corn అండి. ఇప్పుడు మనం corn తింటే cancer వస్తుందని చెప్పేసి బయట సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. అసలు corn తింటే cancer రావడం ఏంటి? అసలు ఇలాంటి విషయాలు మనకు తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు general consultant doctor V Aditya Ranganadh గారు. వారి మాటల్లోనే తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే సార్.
సార్, ఇప్పుడు మనం corn తీసుకుంటే బయట సోషల్ మీడియాలో corn తింటే cancer వస్తుందని చెప్పేసి బయట రూమర్ నడుస్తూ ఉంది. అసలు ఇది రూమర్ అంటారా లేకపోతే నిజంగానే cancer వస్తుందా?
అసలు జనరల్‌గా అంటే అసలు ఫస్ట్ cancer ఎందుకొస్తుందో ముందు తెలుసుకోవాలి. ఎందుకంటే cancer చెప్పాను కదండీ! మనకి అన్‌న్యాచురల్ ఫుడ్ కాంబినేషన్స్ వల్ల అదొక మెయిన్ రీజన్. అంటే లైక్ రిఫైన్డ్ ఫ్లోర్ లేదా మైదా ఈ సాల్ట్ కలిపేస్తుంటారు. లేకపోతే షుగర్, సాల్ట్ కాంబినేషన్స్ వీటి వల్ల, ప్లాస్టిక్, మైక్రో ప్లాస్టిక్ పార్టికల్స్ వాటి వల్ల గానీ, ప్రాసెస్డ్ ఫుడ్ మీట్ కూడా ప్రాసెస్డ్ మీట్ వస్తుంది. లేకపోతే క్యాన్స్‌లో స్టోర్ చేసున్న అంటే లైక్ ప్లాస్టిక్ క్యాన్స్‌లో స్టోర్ చేసున్న లైక్ ఇంపోర్టెడ్ ఫుడ్ ఐటెమ్స్ గానీ, మీట్ లేకపోతే కొన్ని టొమాటోస్ లేకపోతే ఇలాంటివి ఏమంటారు కొంచెం ప్లాస్టిక్ వేర్‌లో వచ్చేవి ఉంటాయి కదా సార్. ఈవెన్ సాసేజెస్ గానీ ఇవన్నీ గూడా. సో, వీటి వల్ల మనకేంటనంటే ఫుడ్ వాటితో రియాక్ట్ అయ్యి మనకి cancer కాజింగ్ ఏజెంట్స్ కింద అవి మారిపోతున్నాయన్నమాట. సో, కార్సినోజెన్స్ అంటారు. ఆ cancer కాజింగ్ ఏజెంట్ కింద మారిపోయి, అది మనం తీసుకున్నాక మన బాడీలో చేంజెస్ వచ్చి నార్మల్ సెల్సే అంటే మన బాడీ సెల్సే ఎప్పుడు నార్మల్‌గా బిహేవ్ చేసేవే అబ్‌నార్మల్‌గా బిహేవ్ చేయడం. ఫాస్ట్‌గా ఒకదానికొకటి పెరిగిపోయి మల్టిప్లై అయిపోవడం. లేకపోతే మన బాడీలో సెల్స్ మన బాడీనే ఒక పరాయి దీనిగా పరిగణించి వాటిని అవే డ్యామేజ్ చేసుకోవడం. ఇలాంటి వాటి వల్ల అలాగే వాటి అంటే ఆ సెల్స్ యొక్క ఆ డీఎన్ఏలో చేంజెస్ రావడం, మ్యుటేషన్స్ రావడం, రేడియేషన్స్ మన చుట్టూ అంటే ఇప్పుడు మనం మొబైల్స్ వాడుతున్నాం, లేకపోతే ఈ సిస్టమ్స్ వాడుతున్నాం. ఈ రేడియేషన్స్ ఇవన్నీ ఎఫెక్ట్ ఖచ్చితంగా మన బాడీ మీద ఉంది. సో, వీటి వల్ల cancer అయితే వస్తుంది సార్. ఈవెన్ లైక్ అంటే మనం వేసుకునే డ్రెసెస్ కూడా ఇంపాక్ట్ చేస్తాయి. లైక్ లేడీస్‌లో వాళ్ళు కూడా cancer కాజింగ్ కొన్ని. సో, ఏంటి అనంటే ఇకపోతే corn అంటారా? ఇదివరకు అంటే మనకి దేశవాళీ బ్రీడ్ వచ్చేవి. ఆ మొక్కజొన్న పొత్తులు మనం అందరం కూడా దాని మీద ఉప్పు, కారం జల్లుకొని కొంచెం మనం దాన్ని ఏమంటారు రోస్ట్ చేసుకొని కాల్చి కూడా తినేవాళ్ళం. అదంతా ఓకే. బట్ ఇప్పుడు ఏంటి అనంటే అంటే డిమాండ్ ఉండడం వల్ల ఈ sweet corn అని, ఈ అమెరికన్ corn అని ఇలాంటి డిమాండ్ ఉండడం వల్ల ఆ సప్లై కోసమని కొన్ని జెనెటికల్లీ మోడిఫైడ్ ఆ బ్రీడ్స్ వస్తున్నాయి. సో, వాటి వల్ల ఇబ్బంది. అంటే నార్మల్‌గా corn తినడం వల్ల రాదు. బట్ జెనెటికల్లీ ఇలా మోడిఫైడ్ అలాంటి కార్న్స్ ఏమైనా ఉంటే వాటి వల్ల మనకొస్తుంది. అండ్ మళ్ళీ దాని మీద మళ్ళీ కొంచెం మసాలా అని సాల్ట్ కొంచెం ఇవన్నీ దాని మీద మళ్ళీ గార్నిష్ చేస్తుంటారు. సో, అవి మళ్ళీ తిరిగి మనకి ఎఫెక్ట్ చేస్తున్నాయి. అలానే మళ్ళీ హైడ్రోజనేటెడ్ ఆయిల్స్ అంటే ఈ ఆయిల్స్ ఏంటంటే దాన్ని కొన్ని నార్మల్ లిక్విడ్ ఆయిల్‌ని కొంచెం ప్రాసెస్ చేసి దాన్ని హార్డ్‌గా తయారయ్యేలా చేస్తారు. సో, దాని ద్వారా ఏంటంటే అది యాడ్ చేసిన ఫుడ్ ఐటెము ఎక్కువ కాలం షెల్ఫ్ లైఫ్ అనమాట. అంటే ఎక్కువ కాలం పాడవకుండా ఉండడానికి. సో, లైక్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ పీనట్ బటర్ ఉందనుకోండి. బయట దొరికే పీనట్ బటర్‌లో హైడ్రోజనేటెడ్ ఆయిల్సే ఉంటాయి. సో, ఏంటంటే దాంట్లో పాడవకుండా ఉండడానికి ఎక్కువ దానికి ఎక్స్‌పైరీ డేట్ కొంచెం ఎక్స్‌టెండ్ చేయడం కోసం అనమాట. సో, ఇలాంటివి తీసుకోవడం వల్ల మనకి cancer కాజింగ్ ఏజెంట్‌గా అది మన మీద ఎఫెక్ట్ చూపిస్తుంది. అండ్ ఫ్రై చేసిన ఆయిలే మళ్ళీ రీయూజ్ చేయడం, అలానే నార్మల్ కుకింగ్ ఆయిలే హై టెంపరేచర్స్‌లో చేసినా కూడా మనకి ఆ ఎఫెక్ట్ ఖచ్చితంగా cancer కాజింగ్ ఏజెంట్ కింద మనకి అది కన్వర్ట్ అయిపోతుంది సార్. సో, అందుకోసం అంటే లైక్ ఇలాంటి జెనెటికల్లీ మోడిఫైడ్ corn తింటే ఖచ్చితంగా cancer వస్తుంది. ఎందుకంటే పైపెచ్చు ఒకటి జెనెటికల్లీ మోడిఫైడ్ అండ్ నేను చెప్పినట్టు అన్‌కామన్ ఫుడ్ కాంబినేషన్ కదా సార్. సో, దానివల్ల వస్తుంది సార్. అండ్ వీటి నుంచి మనం లైక్ అంటే ఎలా బయటపడొచ్చు అనంటే లైక్ జంక్ ఫుడ్ అనేది మాక్సిమం మనం తగ్గించుకోవడం బెటర్. లైక్ ఎక్కువ మనం ఫ్రెష్‌గా మన ఇంట్లో ఉన్న ఫుడ్డే తీసుకోవడం బెటర్. అండ్ ఈవెన్ లైక్ అంటే తెచ్చుకొని మనం ఆ రెసిపీస్ మన ఇంట్లో చేసుకోవడం బెటర్. మంచి ఆయిల్స్ మనం యూజ్ చేస్తాం కాబట్టి, బయట ఏ ఆయిల్స్ యూజ్ చేస్తున్నారో మనం చెప్పలేం. మనం సస్పెక్ట్ చేయలేం. అండ్ అలానే ప్రాసెస్డ్ మీట్ ఇవన్నీ కూడా ఇవి అవాయిడ్ చేస్తే ఖచ్చితంగా మన Health చాలా వరకు బావుంటుంది సార్. ఇప్పుడంతా తెలిసిందేగా, ఈ ఫుడ్ హ్యాబిట్స్ మారిపోయినాయి. సో, ఎక్కువ స్ట్రీట్ ఫుడ్ మీద, బయట ఫుడ్ మీద ఆర్డర్స్ పెట్టేసుకోవడం, ఇవన్నీ రిఫైన్డ్ ఫుడ్ తింటున్నాం, బేకరీ ఐటెమ్స్ తింటున్నాం. సో, దానివల్ల మనకి ఖచ్చితంగా ఈ cancer ఎఫెక్ట్ వస్తుంది సార్.
సార్, మనము ఈ కార్న్‌లో అంటే జెనెటికల్ మాడిఫైడ్ corn అని చెప్పేసి మనం ఎలా గుర్తించగలం?
తెలిసిపోతుంది. అంటే ఇప్పుడు మనకి టేస్ట్‌లో కూడా చాలా డిఫరెన్స్ ఉంటుంది. అంటే ఇప్పుడు మేబీ ఇప్పుడు ఉన్న పిల్లలకి జనరేషన్‌కి మన దేశవాళీ ఏం బ్రీడ్, దాని టేస్ట్ ఎలా ఉంటుందో తెలియకపోవచ్చు. బట్ లైక్ పేరెంట్స్‌కి తెలుస్తుంది కాబట్టి వాళ్ళైనా కనీసం జాగ్రత్త తీసుకుంటే మంచిది. స్వీట్ కార్న్స్ అని అవి అని వస్తున్నాయి. బట్ చెప్పలేం సార్ ఏది ఎలా దాన్ని ఇది చేశారని. కొన్ని కొన్ని అంటే మనకి సీడ్స్ కూడా సరిగ్గా లైక్ అంటే లోపల సీడ్స్ ఆ ఫైబర్, ఆ కంటెంట్ అదంతా కూడా ఏంటనంటే ఆ మోడిఫై అయిపోవడం వల్ల మనకి అంతా ఒక స్మూత్ టెక్స్చర్ అది ఉంటుంది. సో, మనం గుర్తించలేం దాన్ని ఏది మోడిఫైడ్ ఏది ఇది అని. సో, వీలైనంత వరకు జాగ్రత్త తీసుకోవడం మంచిది. అంటే ఈ సాల్ట్ షుగర్ కాంబినేషన్స్ లేకపోతే హైడ్రోజనేటెడ్ ఆయిల్స్, ప్రాసెస్డ్ మీట్స్ ఇవన్నీ కొంచెం మనం అవాయిడ్ చేస్తే దీని నుంచి బయటపడగలుగుతాం సార్. మన దేశీ corn అయితే కొంచెం హార్డ్ టెక్స్చర్‌లో అలా ఉంటుంది. బాగా లైక్ యెల్లోయిష్, డార్క్ యెల్లోయిష్ ఉంటుంది. ఇది చూస్తే లైక్ అంటే మిగిలిన చూస్తే ఈ sweet corn అవి కూడా కొంచెం క్రీమీ క్రీమీ జ్యూసీగా ఉంటాయి. సో, బెటర్ ఎప్పుడు కూడా మన దేశీ బ్రీడ్స్ తీసుకోవడమే మేలు సార్ నన్నడిగితే. నా సజెషన్ అయితే అది.
Okay sir. Thank you sir. మా ప్రేక్షకులకి అంటే ఎలాంటి corn తీసుకోవాలి అండ్ corn తీసుకుంటే మనకు అంటే దీనివల్ల cancer వస్తుందో తెలియజేసినందుకు thank you sir.